ఓకేనా? రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విరమించుకోవాలని, 107, 108, 590 రద్దు చేయాలని సిపిఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం వద్ద వందలాది మంది విద్యార్థులు ప్రజలతో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల పక్షాన మన ప్రభుత్వం ఉంటుంది, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే 100 రోజుల్లో విద్యార్థుల కష్టాలు తీరుస్తానని చెప్పేసి యువగళం పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేక హామీల వర్షం కురిపించారు. ఆ హామీల వర్షంలో భాగంగా ఈరోజు తన సొంత నియోజకవర్గంలో మంగళగిరిలో వైద్య విద్యకు శాపంగా మారినటువంటి ఏదైతే వైసీపీ ప్రభుత్వం 107, 108 జీవోని తీసుకొచ్చిందో, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ జీవోలను రద్దు చేస్తూ పేద విద్యార్థులకు వైద్య విద్యను ఇవాళ ఉచితంగా ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదిగా 100 రోజులు కాదు కదా, ఏడాదిన్నరగా పూర్తవుతూ ఉన్నప్పటికీ ఇవాళ వైద్య విద్యను పూర్తిగా 50% కాదు కదా, 100% ప్రైవేటీకరణకు రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ నూతనంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో, ఇవాళ పీపీపీ విధానం పేరుతో వైద్య విద్యకు సంబంధించి ఇవాళ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వెచ్చించి చదువుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. ఇవాళ పేద మధ్య సామాన్య విద్యార్థులకు వైద్య విద్యను అందించలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. ఇవాళ ఇంటర్మీడియట్ లక్షల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి ఇంటర్మీడియట్ చదువుకొని ఆ తర్వాత నీట్ కోచింగ్ తీసుకొని ఇవాళ వైద్య విద్యలో మా కొడుకులకు మా కూతురులకు వైద్య విద్యలో సీట్లు వస్తే మంచి భవిష్యత్తు ఉంటుందనే ఆశతో ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థలో చేరితే ఇవాళ వైసీపీ ప్రభుత్వం వైద్య విద్యకు శాపంగా మారినటువంటి పీపీపీ విధానం తీసుకొచ్చి 107, 108, 590 తీసుకొచ్చింది. తక్షణమే ఎన్డీఏ ప్రభుత్వం ఈ జీవోలను రద్దు చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకు శ్రీకారం చుడతాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటం చేశాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి, నువ్వు విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నావా లేదంటే విదేశాంగ మంత్రిగా పనిచేస్తున్నావా? ఇవాళ మీ ఇంట్లో ఆస్తిని మేము అడగడం లేదు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకు సంబంధించిన వైద్య విద్యను ఉచితంగా ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇవాళ వైద్య విద్యను ఉచితంగా అప్పచెప్పకుండా కార్పొరేట్ చేతులలో వైద్య విద్యను పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఇవాళ జీవో నెంబర్ 107, 108, 590 రద్దు చేయకపోతే ఇవాళ కేవలం ఈ జీవోల పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంటుంది. ఏదైతే ఈ జీవోలను రద్దు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా పోరాటం నిర్వహిస్తాం. త్వరలో మీకు సంబంధించినటువంటి మినిస్టర్లు కానీ, మీరు కానీ, మీ ముఖ్యమంత్రి కానీ, మీ డిప్యూటీ మినిస్టర్ కానీ ఈ జిల్లాలో అడుగు పెడితే అడుగు పెట్టనివ్వం. ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేసేంత వరకు ఏఐఎస్ఎఫ్ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.